హలో అందరికీ, మా పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్ కొత్తిమీర బజ్జీలు వేస్తున్నాను. సో ఇంతకు ముందుకు చేసి పెట్టానమాట కొత్తిమీర బజ్జీలు. ఆ టేస్ట్ వాళ్ళకి బాగా నచ్చి మళ్ళీ ఈరోజు అడిగారనమాట.
చూడండి, ఇక్కడైతే నేను కొత్తిమీర బజ్జీలు వేస్తున్నాను. సో అందుకోసం కొత్తిమీర అయితే ఇట్లా మంచిగా కట్ చేసి మంచిగా వాష్ చేసి పెట్టాను చూడండి. అలాగే పిండి కూడా కలిపి పెట్టాను చూడండి. కొత్తిమీర బజ్జీలు వేసిన తర్వాత పిండి మిగిలితే మిర్చి బజ్జీ కూడా మిర్చి బజ్జీ కూడా వేద్దామని కొన్ని అయితే పక్కన పెట్టాను. ఇప్పుడైతే ఈ కొత్తిమీర ఉంది కదా, సో ఇది ఈ పిండిలో డిప్ చేయాలండి. సో ఇట్లా ఇట్లా డిప్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో వేసుకోవాలండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. పాలకూరతో కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఎందుకంటే పాలకూర చాలా హెల్దీ, కొత్తిమీర కూడా చాలా హెల్దీ అనమాట. ఇంకా ముందు చేశాను, చాలా బాగున్నాయండి. అసలు ఎంత బాగున్నాయి అంటే అసలు మాటల్లో చెప్పలేను, అంత బాగున్నాయి అనమాట. సో అందుకని వేస్తున్నాను, మీకు చూపిద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. చూడండి, చేసుకోండి, హ్యాపీగా తినండి, హెల్దీగా ఉండండి.
ఫ్రెండ్స్, కొత్తిమీర బజ్జీలు అయితే వేసేసాను చూడండి ఎంత బాగా వచ్చాయో. సో టేస్ట్ కూడా బాగుంటాయండి. చూడండి ఎంత మంచిగా మెత్తగా సాఫ్ట్గా వచ్చాయో. కొన్ని అయితే మిర్చి బజ్జీ వేసాను చూడండి. సో అప్పటికప్పుడే వేసుకోవాలంటే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా కొత్తగా రొటీన్గా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి.
సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.